ప్రతిరోజు ధాన్యం కొనుగోలు జరగడం లేదు ధాన్యం కొనుగోలు జరిగిన రైతులకు సరైన సమయంలో నిధులు జమగావడం లేదు సన్నాలు అమ్ముకున్న వాళ్లకు బోనస్ ఇంత చెల్లించలేదని నాన్న రకాలుగా ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నారు తప్పుడు ప్రచారం చేస్తున్నారు నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను భారత రాష్ట్ర సంబంధించిన నాయకులు ఎవరైనా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ జనగామ జిల్లా కనుక వస్తే జనగామ జిల్లాలో ఎన్ని వేల మంది రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేశాం అందులో సన్నాళ్ళు ఎన్ని మెట్రిక్ టన్నులు కొన్నాం దొడ్డు ఎన్ని మెట్రిక్ టన్నులు కొన్నాం ఎంతమంది రైతులకు అమ్మిన వాళ్ళకి ఇప్పటికే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి జమ అయింది అదేవిధంగా సన్నాలు సన్నాాలమ్మిన వాళ్ళకి ఎంతమందికి బోనస్ కూడా జమ అయిందో చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక వరంగల్ జిల్లాలోనే నాకున్న సమాచారం మేరకు మన జనగామ జిల్లాలో మన జనగామ జిల్లాలో ఇప్పటికే దాదాపు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయినాయి అదేవిధంగా సన్నాలకు సంబంధించి కూడా దాదాపు వెయ్యి మంది రైతులకు ఇప్పటికే బోనస్ కూడా చెల్లించడం జరిగింది ఆ వివరాలన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గర సివిల్ సప్లైస్ వాళ్ళ దగ్గర అగ్రికల్చర్ అధికారుల దగ్గర ఉన్నాయి ఎవరికైనా ఏమైనా అనుమానం ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వ్యవసాయానికి పెద్దపీడ వేస్తూ ఇప్పటి వరకు ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పట్టణాలను బాకీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజ కొరటానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ సన్నాలకు బోనస్ చెల్లిస్తూ ఉంటే కూడా మరి దిక్కు దొచ్చని పరిస్థితిలో దివాలాకోలు రాజకీయాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసుకున్నది సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా హరీష్ రావు గారు మాటి మాటకి మాటి మాటకి ఒక మాట అంటున్నారు బోనస్ బోగస్ అయింది అని అంటున్నారు బోనస్ అనేది సార్థకమైంది బోనస్ అనేది నిజమైంది సన్నాలు అమ్ముకుంటున్న రైతులకు బోనస్ అనేది వాళ్ళ అకౌంట్లో జమ అవుతున్నది అది మీరు జనగామ జిల్లా నుంచి వివరాలు సేకరించి సమాచారం కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ రావును నేను కోరుతున్నాను బోనస్ బోగ బోనస్ అనేది బోగస్ కాలేదు బోనస్ అనేది నిజమైంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేస్తున్నది అనే విషయాన్ని కూడా దయచేసి రైతులు అర్థం చేసుకోవాల్సింది నేను కోరుతున్నాను బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అడుగడుగున రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నది రైతులను గందరగోళానికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నది ఇలాంటి దివాలకు రాజకీయాలు మానుకోవాలని రాష్ట్ర ప్రగతిలో రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలలో మీ భాగస్వామ్యం ఉండాలని మీ సూచన ఉండాలని చెప్పి నేను ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాను అనినిత్యము ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు అప్పుడే ఎన్నికలు వచ్చే అవకాశాలు కూడా లేదు చివరి సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అడావిడి చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు కానీ మొదటి సంవత్సరంలోనే ప్రతిపక్షాలు అడావిడి అంటే ఏదో జరగబోతున్నది ఏదో కాబోతున్నది అనే విధంగా అడావిడి చేస్తున్నదంటే ఎంత అక్కసుకొని వాళ్ళు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు అధికారాన్ని పోగొట్టుకొని కక్కలేక మింగలేక ఏ రకంగా వ్యవహరిస్తున్నారో ఏ రకంగా ప్రజలు తప్పు పట్టించే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలు గమనించాలని నేను కోరుతున్నా నేను ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలలో మీరు భాగస్వాములు కండి ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరికి ఓటు వేయాలని ఎవరు బాగా పనిచేస్తారని ప్రజలు నిర్ణయిస్తారో అప్పుడు తేల్చుకుందాం ఇప్పుడే తొందరపాటు అవసరం లేదు అనవసరమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు అయోమయానికి ప్రజలను గురి చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతిపక్షాలను విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన కూడా ఒకటొక్కటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నది ఆర్థిక వెసులుబాటును చూసుకుంటూ సర్దుబాటు చేసుకుంటూ ఆ హామీలన్నీ అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను